ఆ కెమెరాలు తీసుకుంటా.
సరైన వీడియో తీశారు బ్రాడ్గా. ఆ కెమెరా
చెప్పండి సార్. వాళ్ళు వెళ్ళి ఫోన్ చేశారు అంటే ఫోన్ చేశాను. వెళ్ళండి, అందరూ అక్కడికి వెళ్ళండి.
హెచ్డి నరసింహప్ప ఎవరు? కోశాధికారి గారు.
ముందర పద.
బాగా పోనీ
మన ఐకమత్యం కావచ్చు, మన స్నేహబంధం కావచ్చు, ఎప్పటికీ ఈ విధంగానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఇద్దరికీ జై యూనియన్ తరఫున, అందరి సభ్యుల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈ ఫోటో ఇక్కడ
ఇలాంటి భోజనాలు
Thank you, thank you, thank you so much.
Photo అట్లే అట్లే ఉండండి, అట్లే ఉండండి.
ఇంతమంది స్వాములు కూడా ఇక్కడ భోజనం చేసుకునేందుకు ఈ ప్లేస్కి ఉండే
ఫోటో కోసం.
సభాముఖంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే ఈ కార్యక్రమం తలపెట్టిన వెంటనే స్వచ్ఛందంగా ముందుకు వచ్చి, ఏంటి మంగళగిరి మనం వెళ్తాము, సెక్రటేరియట్కి మనం వెళ్తాము, ఒక ఐఎన్పిఆర్ మినిస్టర్ కొలుసు పార్థసారథికో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కో, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికో, నారా లోకేష్ గారికో ఒక రిప్రజెంటేషన్ ఇద్దాము అని మనం అనుకున్నప్పుడు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి, మనకు ఒక కార్యాలయం ఉంది, వస్తే నలభై మంది వరకు కూడా అక్కడ కూర్చొని ఏదైనా సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు అని తనంతట తానుగా చెప్పిన మన గుంటూరు జిల్లా అధ్యక్షులైనటువంటి రామ్మోహన్ రావు గారికి ఈ సభాముఖంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను. అంతేకాకుండా ఈరోజు మనకి ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా పూర్తి కానందుకు గల కారణం కూడా ఆయనే. మార్నింగ్ నుంచి మనం ఇక్కడికి రావడం, ఇక్కడే ఆయన ఇచ్చిన చిరుపాటి తిండి చాలా రుచికరమైనది, ఒక పంచభక్ష పరమాన్నంలాగా అన్ని రకాల రుచుల్ని కలిపి పెట్టారు. చాలా సంతోషంగా మనం వెళ్ళాము. అరగంట అన్నారు, గంట అన్నారు, మధ్యాహ్నం అన్నారు, వస్తారా రారో తెలియదు అన్నారు. అలాంటి వ్యక్తి ఇంకా మనం వెళ్తామా అవుతుందా లేదా అని బయటకు వచ్చేస్తాం, టీ తాగుదాం. ఆ సమయంలో అతను రావడం అంటే అంత శుభసూచకం అనుకున్న సమయానికి. తర్వాత అంతమంది ఉన్నారు, అవుతుందా లేదా, మాకే విలువ ఇవ్వట్లేదా, మనమే అరుద్దామని అనుకున్నాం. ఇంకో పది నిమిషాలు చూద్దాం, లేదా డౌన్ డౌన్, లేదా వస్తావా రావా బయటికి అని ఏదో కేకలేద్దాం అనుకున్నా మనకి అంత గౌరవంగా లోపలికి వెళ్ళడం, అంత గౌరవంగా అతను తీసుకొని దానికి సామరస్యంగా సానుకూలంగా స్పందించడం అంతా కూడా శుభసూచకం. సో అది స్థాన బలం అనొచ్చు, లేదా ఆ సమయానుకూలంగా తీసుకున్న నిర్ణయాలు కావచ్చు. దానికి సభాముఖంగా మన గుంటూరు అధ్యక్షులు, మన తోటి పాత్రికేయ మిత్రులైనటువంటి జనసేన రాయల్స్ సిఇఓ గారు రామ్మోహన్ రావు గారికి జై యూనియన్ తరఫున అందరి తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు, శుభాకాంక్షలు, ధన్యవాదాలు, నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. Thank you, thank you so much. So ముఖ్యంగా చాలాసార్లు చెప్పాను, ఇంతింత భారతాలు నేను పెడతాను, ఇవన్నీ కూడా నా రొటీన్ యాక్టివిటీస్. మార్నింగ్ లేచినక్కడి నుంచి మళ్ళీ ఈవినింగ్ పడుకునేంత వరకు వివిధ రకాల ప్రక్రియలు మనకు ఉంటాయి, అంతేనా కదా? ఇటు కుటుంబాన్ని చూసుకోవాలి, అటు పిల్లల్ని చూసుకోవాలి, మన బాధ్యతలు చూసుకోవాలి, మన ఫ్రెండ్స్ ఉంటారు. ఇలా తిరుగుతూ ఉన్నప్పుడు ఆ రోజు వారి కార్యక్రమాలు మనం చేసినప్పుడు ప్రతి విషయంలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. Every second is fast, fast.
ప్రతి సెకండు మనకి గతం, ఆ గతం అనేది మన అనుభవం. ఆ అనుభవం ద్వారా ఏదో కొంత సమాచారం మనం నేర్చుకోవాలి. రేపు అనేది ఉందో లేదో మనకు తెలియదు, కానీ ప్రతి ఒక్కరూ ఉంది అన్న ఆశతో ముందుకెళ్తారు. నిన్నట్లాగా ఈ రోజు ఉండకూడదు, ఈ రోజులా రేపు ఉండకూడదు అని అందరూ అడుగులేస్తారు. అది దైవ నిర్ణయం, నుదుటి రాత, తలరాత, సమయము, అదృష్టము, ఇలా వివిధ రకాలుగా మనం ఒక్కొక్క ఆధ్యాత్మికతను బేస్ చేసుకొని వాళ్ళు దాన్ని అంటూ ఉంటారు. సో దానిని ఆధారంగా చేసుకొని ఎక్కడైతే మంచి జరుగుతుందో, ఎక్కడైతే చెడు జరుగుతుందో దాన్ని మనం అదే రెండు కళ్ళతో చూస్తాం. ఆ చెడుని ఏమీ చేయలేం, జరిగిపోయింది. మంచిని మనం స్వీకరించాలి. ఆ మంచి మన ద్వారా పది మందికి చేరాలన్న ఉద్దేశంతోనే నేను జర్నలిస్ట్ని కాకపోయినా అనివార్య కారణాల వల్ల ఈ జర్నలిజం ఫీల్డ్లోకి వచ్చి తోటి జర్నలిస్టుల యొక్క సాధక బాధలను అన్నీ చూసి దానిలో నేను ఒకడినే అదే వృత్తిలో ఉన్నాను, ఆ చెట్టు కింద ఉన్న మనిషినే కదా. మరి ఎదుటివాడికి తిడితే నన్ను తిట్టినట్టే కదా, ఎదుటివాడికి గౌరవించకపోతే నన్ను గౌరవించకపోయినట్టే కదా. అంటే మన ఏరియాలో ఎలా ఉంటుంది, ఒకటి డబ్బు బలం ఉండాలి, లేదా అధికారిక బలం ఉండాలి, లేదా రిలేషన్స్ ఉండాలి అందరితో పాటు. ఈ మూడు ఉన్నాయనుకో, ఒక ఛానల్ లోగో పక్కన మన లోగో పెట్టినా ఆడి ఏమనడు, ఆడి బయటికి తీసుకెళ్ళి మందు ఇప్పిస్తామనో, టీ ఇప్పిస్తామనో, బిర్యానీ ఇప్పిస్తామనో ఒక రిలేషన్తో మనతో ఉంటాడు, అంతే కదా. ఇవి ఉన్నాయి ప్రస్తుతం ఉన్న జర్నలిజం వృత్తిలో. ఒక ఛానల్ లోగో పక్కన ఇంకో ఛానల్ లోగో పెట్టకూడదని, ఒకరు కవరేజ్ చేస్తూ ఉంటే ఇంకొకడు కవరేజ్ చేయకూడదని, ఇలా భేదాభిప్రాయాలు ఎందుకు? అందరూ ఒకటే కదా, అందరూ చేసేది అదే వార్త, అందరూ చూపించేది అదే మొహం. కానీ నేను పెద్ద, నువ్వు చిన్న, నువ్వు మరీ చిన్న, ఈ తారతమ్యాలు ఇవన్నీ గమనించి గమనించి అనేక యూనియన్లు ప్రతి జిల్లాలో ఉన్నాయి. ఆ యూనియన్ల చుట్టూ తిరిగి తిరిగి వాళ్ళు సభ్యత్వం ఇవ్వక, గుర్తింపు లేకే ఈ జై అనే యూనియన్ అనేది పుట్టుకొచ్చింది. ఈ జై యూనియన్ అనేది ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా ఎన్ని యూనియన్లు ఉన్నా కొంతమంది కుటుంబ సభ్యులు కానీ కొంతమంది స్నేహితులు కానీ స్వచ్ఛందంగా ఒక యూనియన్ని రూపొందించుకొని కొన్ని బైలాస్ రాసుకొని, ఇగో ఈ విధంగా మా దగ్గర ఉంటుంది, ఇంత సభ్యత్వాన్ని చెల్లించి ఈ రకమైన ఫలాలను మీరు పొందవచ్చు అని ప్రజల్లోకి వచ్చే యూనియన్లే తప్ప, ఒక యూనియన్ని రూపొందించుకుందాం, ఈ యూనియన్కి ఈ పేరు పెట్టుకుందాం, ఈ యూనియన్కి ఈ రకాల పదవులు ఉన్నాయి, స్వచ్ఛందంగా ముందుకు రండి అని పిలిచింది మొట్టమొదటిగా మనదే. అంటే ఆ రోజు మన ఐక్యత, ఐకమత్యం అనేది మొదలైంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కేవలం జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ అని అన్నాం. యూట్యూబర్లను మాత్రమే మన యూనియన్లో కొనసాగిస్తున్నాం. ఇంకా అంటే మనకు పరాయి వాళ్ళు చూపించినట్టు భేదాభిప్రాయాలు మనం చూపించట్లేదు. అంటే ప్రింట్ మీడియా వాళ్ళు చూపించినట్టు కానీ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కానీ చూపించినట్టు మనం భేదాభిప్రాయాలు చూపించట్లేదు. కాకపోతే వాళ్ళకంటూ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ప్రింట్ మీడియా వాళ్ళకి యూనియన్లు ఉన్నాయి, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి యూనియన్లు ఉన్నాయి. వాళ్ళు మనం చేర్చుకోవట్లేదు.
సో మనకి యూనియన్ లేదు, అందుకనే మనం యూనియన్ని తీసుకున్నాం. సో ఇందులోకి మళ్ళీ ప్రింట్ మీడియా వాళ్ళని కానీ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళని కానీ చేర్చుకోకపోవడానికి గల కూడా బలమైన కారణాలు ఉన్నాయి. ఎందుకనంటే ఇక్కడ మూడు మూడు రకాలుగా అనుకుంటున్నారు. సో ఎలక్ట్రానిక్ మీడియాకి మాకు ప్రాధాన్యత ఇవ్వాలి అని వాళ్ళు అడగచ్చు, లేదా ప్రింట్ మీడియా మాకు ప్రాధాన్యత ఇవ్వాలి అని వాళ్ళు అడగచ్చు, సోషల్ మీడియా మీరు ఈ విధంగా ఉండాలి అని ఏవైనా కట్టుబాట్లు ఏర్పాటు చేయొచ్చు. దీనివల్ల ఏంటనంటే ఒక మీటింగ్ మనం ఏర్పాటు చేసుకున్న భేదాభిప్రాయాలు వచ్చేస్తాయి, ఒక కార్యక్రమం ముందుకు తీసుకెళ్లాలన్న భేదాభిప్రాయాలు వచ్చేస్తాయి. కాబట్టి ఆ సాధక బాధలన్నీ మనమే ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా మనమే ఫేస్ చేసుకోవాలి. తంతే తన్నేద్దాం, లేదా తన్నించుకొని వచ్చేద్దాం. ఆ ఫ్రూట్స్ అన్నీ కూడా మనమే అనుభవించాలని కేవలం యూట్యూబర్స్ మాత్రమే దీంట్లో ఉండాలి అనే ఉద్దేశంతో యూట్యూబర్ల కొరకు మాత్రమే నెలకొల్పబడింది. ఇలా నెలకొల్పబడిన దానికి కొన్ని నియమ నిబంధనలు పెట్టుకున్నాం. ఆ నియమ నిబంధనలు కేవలం మన యొక్క సంక్షేమము, మన యొక్క హక్కులను పరిరక్షించుకోవడం కోసం మాత్రమే. మన సంక్షేమం వార్తా సేకరణలో భాగంగా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏ తోటి జర్నలిస్ట్ సహోదరునికైనా ఏ ఇబ్బంది వాతావరణం ఎదురైనా మనందరం కూడా మూకిమ్మడిగా అతనికి సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో.
సభకు వచ్చిన ప్రతి ఒక్కరికి వందనాలు. సార్ గారికి కృతజ్ఞతలు. ఆ, నన్ను ఆ, ఒక జై సంఘం అనేది వచ్చేసి నాకు ఒక ఫ్యామిలీ. యాక్చువల్లీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా నన్ను కింద చేసి మాట్లాడి ఓన్ తన సొంత చెల్లిలాగా చూసుకుంటారు. దానికి నాకు అసలు నాకు అన్న చెల్లి ఎవరు లేరన్నమాట. నాకు బ్యాక్గ్రౌండ్ వచ్చేసి బ్యాక్గ్రౌండ్ వచ్చి అమ్మ ఒక్కరే.
అందరున్నారు చూసావా?
కానీ నాకు జై యూనియన్లోకి నా జర్నలిజంలోకి అడుగు పెట్టిన తర్వాత నాకు అన్న లేరు అనే ఫీలింగే లేదు అసలు. నన్ను బాగా చూసుకుంటారు. నేను కూడా అలాగే సహకరించాలని అను- అనుకుంటున్నాను. ఇక జై యూనియన్ గురించి చెప్పాలంటే ప్రతి ఒక్కరు ఇప్పటికీ కూడా అనేక మంది మన గురించి తెలుసుకుంటున్నారు, జై అనేది ఒక యూనియన్ ఉంది అనేసి. మనకు చెప్పకపోయినా వాళ్ళే అడిగి మరీ మన యూనియన్ లేక వస్తున్నారు. అంటే కారణం ఏంటంటే మనం వె- వెళ్ళి ఇదిగో మా యూనియన్ అని చెప్పడం వేరు, వాళ్ళు వెతుక్కుంటూ రావడం వేరు. ఇప్పుడు మన యూనియన్ ఒక పొజిషన్లో ఉందంటే కారణం మన కార్యదర్శి గారు, ఆ తర్వాత ప్రతి ఒక్కరు కష్టపడుతున్న ప్రతి ఒక్కరు కూడా.
మనందరి సంక్షేమం.
ఆ, నేను చెప్పడం ఏంటంటే మనం ఐకమత్యంగా కలిగి మన ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఒక ఫ్యామిలీ తర్వాత అనేక సమస్యలు వస్తుంటాయి మనకు రావని. మనకు అందరూ కుటుంబస్తులు. మనము స- సమస్యలు వచ్చిన తర్వాత దాన్ని పరిష్కరించుకోవాలి కానీ దాని నుంచి తొలగాలని మనం అనుకోకూడదు. నాకు నాకున్న అనుభవంతో నేను చెప్తున్నాను. ఎందుకంటే ఫ్యామిలీ ఫ్యామిలీలో చాలా నా యొక్క ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసులో కష్ట నష్టాల్ని బాగా అనుభవం కలిగి ఉన్నాను. అందువల్ల నేను నా నా యొక్క యూనియన్ అనుకుంటున్నాను కాబట్టి మనందరికి కూడా అలాగే ఉండాలని భావిస్తున్నాను. ఈ సమయం ఇచ్చినందుకు ఎంతో.
నా పేరు రామ్మోహన్ రావు. ఆ, నేను జనసేన నాయకుడు స్టేట్ యూనియన్గా ఉంటున్నాను ప్రజెంట్. అయితే మొన్న నిన్న రీసెంట్గా మన స్టేట్ కార్యదర్శి అయిన పిఏ రెడ్డి గారు నాకు ఒక పదవి ఇచ్చారు.
మన
సరే, నేను ఈ టైంలో.
ఏం తెలియజేస్తున్నానంటే ఇది దీనివల్ల ఏదో సంపాదించాలని ఏదో చేయాలని మనం అయితే ఎవరు కూడా అనుకోవట్లేదు.
వద్దామా స్వామి? ఎక్కడ స్వామి వద్దాము? ఎవరు స్వామి?
కాకపోతే యూనియన్ బలం కోసం నేను ఒకటే చెప్తున్నాను, కుల మతం రాజకీయం అనే భేదం లేకుండా మనలో ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా, ఏది ఏ మన యూనియన్కి సంబంధించి కానీ లేకపోతే పర్సనల్గా ఏది మన ఫీల్డ్కి సంబంధించి అందరూ కలిసికట్టుగా ఒక మాట మీద ఉండి పోతే ఏదైనా బాగుంటుంది.
సరే స్వామి, ఏమొస్తుంది ఈరోజు? సరే పంపిస్తాను. సరే ఓకే.
ఇప్పుడు ఏదైనా సమస్య వచ్చింది, పెద్దవాళ్ళు వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పిన దాన్ని మనం అందరం కూడా ఏకీభవించి వాళ్ళ మాట ప్రకారం నడుచుకుంటూ పోతే బాగుంటుంది. అర్థం అర్థమైందా? ఇప్పుడు మొన్న ఈ మధ్య ఏదో నేను ఒక చిన్న స్టేటస్ ఏదో చూశాను, మన సంజయ్ రెడ్డి గారు ఏదో పెట్టొద్దు అని అంటే మళ్ళా దాన్ని ఏదో రిపీట్ చేశాడు. ఏ స్వామి? అయితే ఒకటి మంచో చెడు మంచో చెడు మనం ఒకళ్ళు ఫాలో అవుతున్నప్పుడు వాళ్ళనే మనం ఫాలో అవ్వాలి, వాళ్ళని ఎదిరించడం కాదు. ఒకవేళ అది తప్పో ఒప్పో అడగండి ఫస్ట్, ఏంది పరిస్థితి, మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు, దాని పరిస్థితి ఏంది, అంతే తప్పితే పది మందిలో మనం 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 కించపరచుకోకూడదు. నా ఉద్దేశం అయితే అది. సో ఇంకోటి నేను చెప్పేది ఏంటంటే, ఎప్పుడైనా వస్తే వచ్చినా కానీ ఇక్కడికి నాకు చేతనైనంత అంత అంత గ్రేట్గా చేస్తానని చెప్పను, నాకు చేతనైనంత హెల్ప్ నేను యూనియన్ కోసం చేస్తాను. ఓకేనా?